మనం చూసుకున్నట్లయితే అరవై ఐదు లక్షల మంది అరవై ఐదు లక్షల మంది డ్వాక్రా మహిళలు ఎవరైతే సంఘాల్లో ఉన్నారనమాట, వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున అయితే వడ్డీ లేని రుణాలు అయితే ప్రజెంట్ అయితే పంపిణీ చేస్తుందని చెప్పేసి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడైతే తెలియచేయడం అయితే జరిగిందనమాట రేవంత్ రెడ్డి గారు. దాంతోపాటు ఇంకా ఏం చెప్పారని చూసుకున్నట్లయితే ఈయన మహిళలు పెద్ద ఎత్తున మహిళా శక్తి సభకు తరలివచ్చి తమ శక్తి చాటారని చెప్పేసి అన్నారు. ఏ మార్పు కావాలని ఆడబిడ్డలు ఆశీర్వదించారో ఆ మార్పు ఇప్పుడు పెరేడ్ గ్రౌండ్లో కనిపిస్తుందన్నారు. ఆడబిడ్డల ఆశీర్వాదంతో చంద్రగ్రహణం తొలగిపోయింది, రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తామని మహిళలు తమ గళమైతే విప్పుతున్నారు. అందువల్ల ఎవరైతే ఈ అరవై ఐదు లక్షల మంది డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సో విస్తారంగా ఒక్కొక్కరికి లక్ష రూపాయలు వడ్డీ లేని రుణాలు అయితే ఇస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగింది. దీంతో పాటు వారికి వ్యాపారాలు పెట్టుకుంటే ప్రత్యేకంగా సబ్సిడీతో లోన్లు కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా వరాల జల్లు అయితే కురిపించారన్నమాట రాష్ట్రంలో మహిళలందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.